ముందుగా ఈ మొక్కతో మొదలు పెడదాం. ఇదైతే రెక్క పింక్ మాట, రాణి కలర్లో ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగా పూసిందో చెట్టు నిండా. నేనైతే కింద నుండేది తీసి కుండీలో వేసాను, చాలా రోజులైంది. ఇది కట్ చేసిన ప్రతిసారి ఇంత అందంగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట. అయితే ఈ విత్తనాలతో వేసిన మొక్కలు ఇక్కడ కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి. ఈరోజు మన వీడియో కూడా అదే, విత్తనాలతో వేసిన మొక్కలు ఎలా పూస్తాయి, ఎలా వేయాలి, నాకు వచ్చిన ఆలోచన ఏంటి అన్నీ చూపిస్తాను. ఇవైతే ఇంతకుముందు చాలా రోజుల క్రిందట విత్తనాలతో వేసిన మొక్కలు అన్నమాట. ఇక్కడ నేను ఇవి డైరెక్ట్గా వేసేసాను పెద్ద కుండీలో. ఇవైతే చిన్న చిన్న కవర్లో ముందు వేసి అవి బాగా పెరిగిన తర్వాత ఇక్కడ కిందనే వేసాను. ఇక్కడైతే వాటర్ స్టోర్ ఉండదు అన్నమాట. ఇక్కడ ఎప్పుడు నేల డ్రైగానే ఉంటుంది ఈ ఏరియాలో. ఇది మన గార్డెన్లో ఒక కార్నర్ అన్నమాట. ఈ కార్నర్లో ఇక్కడ అందుకే చాలా చివరిలో ఉంటుంది, పిచ్చి తుప్పులై పుట్టేసాయన్నమాట. ఎప్పుడో తీయడం అవుతుంది, అస్తమానం ఈ పక్క రాము. కాకపోతే ఇక్కడ చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, ఎన్ని కొమ్మలు గుబురుగా చాలా కొమ్మలు అయితే వచ్చేసాయి దానికి. మనం విత్తనాలతో వేసినవి రంగు అలాగే రెక్కలు మారుతాయి తప్పితే అన్నీ రెక్క పువ్వులే వస్తాయి, ముద్ద రావు నాకు తెలిసినంత వరకు. కలర్స్ అయితే మారుతాయి, లైట్ బేబీ పింకు, పింకు, రాణి కలరు, వైట్, డార్క్ అలాగా రకరకాలు మారుతాయి అన్నమాట. అంతే, నేను మొన్న ఒక రోజు చూపించాను కదా షార్ట్ వీడియోలో, అలా కొంచెం పెద్ద పువ్వు వస్తుంది, పెద్ద పువ్వు, చిన్న పువ్వు, ఈ రెక్కలు 5 నుంచి 8 వరకు రెక్కలు అలా మారుతూ ఉంటాయి తప్ప ముద్ద అయితే రాదు. ఇక్కడ విత్తనాలు చాలామందికి వీటి గురించి తెలుసు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. ఇవి విత్తనాలు కాయలు ఇలా వస్తాయి అడీనియం మొక్కలకి. అది హైబ్రిడ్ మొక్క అయినా మామూలు మొక్క అయినా ఏ మొక్కకైనా ఇలాగే వస్తాయి. మీసంలాగా 2 వస్తాయి, ఒకసారి 3 వస్తాయి, ఒకసారి 4 వస్తాయి. ఇక్కడ కొంచెం పండిన కాయ అయితే ఉంది. ఇది పూర్తిగా పండిన తర్వాత మాత్రమే మనం తీయాలి, కానీ ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది ఇలా ఈ మాత్రం ఎండిన తర్వాత ఏం చేయాలంటే రబ్బర్ బ్యాండ్ కానీ దారం కానీ కట్టాలి, లేదంటే దానికి అదే ఓపెన్ అయ్యి ఎగిరిపోతూ ఉంటాయన్నమాట. అలాగే చాలా కాయలు మన గార్డెన్లో అలా నేను చూసుకోక ఎగిరిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువ కదా మొక్కలు, అంత గమనించుకోము. ఇగో ఇలా ఉంటుంది అన్నమాట, లోపల దూదొత్తుల్లాగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి అవి ఓపెన్ అవ్వగానే గాలిలో ఎగిరిపోతూ ఉంటాయి. మనం అవి ఓపెన్ అవ్వకుండా ఎగరకుండా ఉండాలంటే ఏమైనా కట్టాలి. ఇగో పెద్ద సైజు బియ్యం గింజ అంత ఉంటుంది గింజ. ఈ గింజలు తీసి కొంచెం బాగా ఎండిన తర్వాత, ఇది పచ్చిగా ఉంది కదా, పచ్చప్పుడు వేయకూడదు, కొంచెం ఎండిన తర్వాత ఒక దగ్గర నారైనా పోసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఏమైనా చిన్న చిన్న కవర్లో చిన్న చిన్న గ్లాసులో పెట్టి వేసేయచ్చు. నేనైతే ఇవి ఇంతకుముందు పండిన కాయలు 2 కాయలు తెచ్చి 2 కుండీల్లో ఇలా నారు పోసాను. ఇలా చిన్న కాలువలాగా తీసి గింజలు అలా వరుసగా పెట్టేసి మట్టి కప్పేసాను అనమాట. చక్కగా నాటుకున్నాయి. ఆ గింజ పచ్చి లేకుండా ఎండితే ఆ ఎన్ని గింజలు ఉన్నాయో అన్నీ నాటేసుకుంటాయి. సాయిల్ లూజ్గా బాగుంది కాబట్టి చక్కగా నాటుకొని తీయగానే వచ్చేసాయి. ఇంకో కుండీలో ఇక్కడ కూడా 2 కాయలు దొరికాయి నాకు. 2 ఇలా నార్లు పోసాను అనమాట. నేను ఈసారి వీటికి డ్రాఫ్టింగ్ చేద్దామని ఇలా వేస్తున్నాను. మొక్కలు కొంచెం పెద్ద అయ్యాక అంటుకట్టే ట్రై చేద్దాం, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు చాలామంది వీడియోస్లో పెడుతున్నారు ఈజీగా ఎలా కట్టాలి అనేది. ఆ ప్రాసెస్లో మనం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి ఇలా మొక్కలైతే పెంచుతున్నాను. ముందు చూపించినవి చాలా రోజుల కిందట వేసినవి, తర్వాత వేసినవి కూడా ఉన్నాయి. అవి అయితే అందుబాటుకు వచ్చే చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతం ఈ మొక్కల్ని నేను ఎక్కడ ఎలా ఎందులో వేస్తున్నానో మీకు చూపిస్తానండి. ఇలాగా ప్లాస్టిక్ గ్లాసులు అయితే తీసుకున్నాను. ప్లాస్టిక్ వాడకూడదని అనుకుంటాం కానీ కొన్నిటికి తప్పట్లేదు. ఈ ఇంట్లో ఉన్నాయి రెడీగా, అందుకని చెప్పి వీటికి ఒక మధ్యలో పెద్ద హోల్ పెట్టి ఇలా మట్టెత్తి ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి నేను ఈ ప్రాసెస్ అంతా చేసేసరికి మొక్కలు ముందే తీసేసి ఉంచడం వల్ల కొంచెం వాడినట్టు అయ్యాయి. నేను మీకు మళ్ళీ అన్నీ సెట్ అయ్యాక చూపిస్తాను ఎంత బాగా నిలబడిపోయాయో. ఇలా వేసి వాటర్ నేను ఎక్కువ వేస్తున్నాను. మొత్తం అది పొడి సాయిల్ కదా, ఆ సాయిల్ అంతా మొత్తం తడిసేలాగా ఎక్కువ వాటర్ వేసేస్తే మళ్ళీ 4 రోజుల తర్వాత అది వాటర్ డ్రై అయ్యాక అప్పుడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, వాటర్ అంతా హోల్ పెద్దదే పెట్టాను కాబట్టి చక్కగా కిందకి వెళ్ళిపోతుంది వాటర్ అంతా. ఈ సాయిల్ నేను ఎలా కలిపానంటే కొంత మట్టి, కొంత ఇసుక, కొంచెం గెత్తం అలా కలిపాను అనమాట. ఇసుక కలిపాను. ఇప్పుడు చూడండి, వేసిన వాటర్ అంతా మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. అంటే సాయిల్ అంతా కంప్లీట్గా తడిసింది అన్నమాట. తడిసి కిందకి వెళ్ళిపోయింది వాటర్. ఇలా వెళ్ళిపోతే ఇంక అందులో వాటర్ స్టాక్ ఉండదు కాబట్టి చూడండి, ఇగో హోల్ పెద్దది పెట్టాను. మొత్తం సాయిల్ అంతా చక్కగా తడిసింది, వాటర్ అయితే బయటకు వెళ్ళిపోయింది. ఈ తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ వీడియో తీశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత బాగా సెట్ అయ్యాయో మొక్కలు చూపిస్తాను. ఇలా ఇక్కడ పెట్టాను అనమాట హార్వెస్ట్ టేబుల్ మీద. ఇంతకుముందు నేను వేసిన మొక్కలు ఉన్నాయి, అవి డైరెక్ట్గా ఈ బుట్టల్లోనే వేసేసాను అనమాట. ఇవి మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి రెడీగా ఉన్నాయన్నమాట. ఇవి మనం అంటు కట్టుకోవచ్చు, ఇంకా డ్రాఫ్టింగ్ అంటారు కదా అలా. నేను ఒక వీడియోలో చూసి మళ్ళీ ఇంకోసారి చూడాలి, చూసి అప్పుడు ఇదిగో చూస్తున్నారు కదా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలాగా ఇందులో 3 ఉన్నాయి, ఇందులో ఒకటి ఉంది, ఇందులో ఇంకో దాంట్లో 2 ఉన్నాయి, ఇంకో దాంట్లో ఒకటి ఉంది. ఇది చూడండి, ఇది కొమ్మ వేసానా లేకపోతే విత్తనంతో వేసానో గుర్తులేదు. పువ్వు వచ్చాక చెక్ చేసి అప్పుడు అంటు కట్టాలి దీనికి. ఈ 3 అయితే విత్తనాలతో వేసినయే. ఇవి ఆల్రెడీ పెద్దవయ్యాయి. కొంతమంది ఏమో వచ్చి మీదన కడుతున్నారు, కొంతమంది వచ్చి మొదలకు కడుతున్నారు, రకరకాలుగా కడుతున్నారు. ఆల్రెడీ దీనికి మొగ్గు వచ్చేసింది.
సాయిల్ కూడా లేదు చూడండి, ఎంత తక్కువ సాయిల్లో ఎంత చక్కగా ఉన్నాయో. అప్పుడప్పుడు నీళ్ళు పోస్తే సరిపోతుంది, కిందకి వేర్లు కూడా వచ్చేసాయి. ఇంకా దీన్ని తీసి రీపాటింగ్ చేసే టైం వచ్చింది. ఈ మొగ్గ కూడా వచ్చింది చూడండి చక్కగా, రెక్క పింక్ అనుకుంటా, ఏదేసినా పింకు వైటే వస్తుందండి. ఈ రెండింటిని ఇప్పుడు విడదీసేసి ఇక్కడికి అంటు కడదాం అనుకుంటున్నాను. మధ్యలో కోసి కొంతమంది ఇలాగ అంటు కడుతున్నారు, రెండేసి మూడేసి కొమ్మలు కూడా తెచ్చి కడుతున్నారు. కొంతమంది అయితే ఇలా మొదలకు కోసి కడుతున్నారు. మనం వేసిన ముద్ద కొన్న మొక్కలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద మొక్కలు నేను చూపిస్తాను మీకు. వాటికైతే ఇలాగ మొదలకే కోసేసి అంటు కట్టి ఆనవాలు అయితే ఉంది. ఇలాంటి ఇక్కడ మొదలకు కోసేసి అక్కడ అంటు కడుతున్నారు అన్నమాట. ఒక ప్రయత్నం అయితే చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు నేను చాలా మొక్కలు ఇలా వేసాను కదా, అందులో కొన్ని బతికినా మనం ఇలా మళ్ళీ బోల్డ్ విత్తనాలు వస్తే అలా వేస్తూ ఉండొచ్చు. ఈ గ్లాసులు అయితే మనం తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వేసుకోవడానికి కూడా పనికి వస్తాయి. ఈ రెండు కలిపి ఇలా కట్టాలనుకున్నాను. ఇలాగా రెండు మొక్కలు ఒక దాంట్లో వేసి లవ్ సింబల్ లాగా కూడా కడుతున్నారు. అలా కూడా ప్రయత్నం చేద్దాం, అన్ని రకాలుగా ప్రయత్నం చేద్దాం ఈసారి. ఇలా లవ్ సింబల్ లాగా కట్టి పైకి ఉంచిన కొమ్మకి డ్రాఫ్టింగ్ చేస్తున్నారన్నమాట. అడుగుది మొదలు లవ్ సింబల్ లాగా వస్తుంది, ఆ పైది ఏమొచ్చి అంటు కడుతున్నారు, ముద్ద వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ క్లిప్ తీసాను, అందుకని చెప్పి మొక్కలన్నీ నిలబడినాయి చూడండి ఎంత బాగా నిలబడ్డాయో. ముందు పాతినప్పుడు వాడిపోయాయి కదా, ఇప్పుడు చక్కగా నిలబడ్డాయి. బతికేస్తాయో అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతకుముందు వేసినవి అన్నీ బతికేసే. నాకు దొరికినవి అన్నీ వేస్తూ ఉంటాను, దొరకలేని వల్ల ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకపోతే ఇక్కడ రీపాటింగ్ చేసినప్పుడు ఇక్కడ కొన్ని కుండీల్లో అన్ని రకాల మొక్కలు ఉండేవి కదా, ఈ మొక్కల్లో కూడా ఎడీనియం వేసేసాను. చాలా బాగున్నాయి, పక్కన చూపిస్తున్నాను చూడండి ఒక్కొక్కటి ఎంత బాగా పూస్తున్నాయో. ఈరోజు మన వీడియో ఇదే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎడీనియం మొక్కలు బాగా పుయ్యాలి అంటే నాలా తింగర పనులు చేయకుండా చక్కగా చూసుకుంటే చచ్చిపోకుండా పూస్తాయి. ఇప్పుడు చాలామంది చాలా యూట్యూబ్ వీడియోల్లో వీటి కేరింగ్ గురించి చాలామంది పెడుతున్నారు, చక్కగా మనం తెలుసుకోవచ్చు. ఏదైనా తెలుసుకొని చెయ్యాలనే ఒక గుణపాఠం అయితే నాకు తెలిసింది. నేను తొందరపడి రీపాటింగ్ చేసేసాను, కొన్ని మొక్కలు అయితే డ్యామేజ్ అయ్యాయి, కొన్ని ఇంతకుముందు చూపించాను కదా, అందుకని చెప్పి ఇప్పుడు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను అనమాట. ఎన్ని బతుకుతాయో ఎన్ని ఉంటాయో ఎన్ని ఉండవో తెలీదు. లాస్ అయినవన్నీ మళ్ళీ తెచ్చి ఫుల్ చేసేసుకుందాం. ఈ లోపల ఇలా విత్తనం ద్వారా ఎలా వేసుకోవాలనేది నేను మీకు ఒక ఐడియా క్రియేట్ అవుతుందని అలా చూపించాను అనమాట. ఆ ప్లాస్టిక్ గ్లాసుల్లో మళ్ళీ నేను అవి బాగా పెరిగిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.